అనంతపురం నగరంలో ఈ సెప్టెంబర్ పద్నాలుగు పదహైదు తారీఖులు, అంటే వచ్చే రెండవ శనివారం ఆదివారాల్లో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర వార్షిక మహాసభలు జరుగుతున్నాయి. ఈ వార్షిక మహాసభలను ప్రారంభించడానికి ప్రఖ్యాత శాస్త్రవేత్త, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ బెంగళూరులో ఉంది. ఆ సంస్థలో శాస్త్రవేత్తగా, సైంటిస్ట్గా పనిచేసిన ప్రొఫెసర్ సవ్యసాచి చటర్జీ ప్రారంభోత్సవం చేయడానికి వస్తారు. అదేవిధంగా ఈ సభలో పాల్గొనడానికి శాసనమండలి తాత్కాలిక అధ్యక్షులుగా ఇంతకుముందు పనిచేసిన మాజీ ఎమ్మెల్సీ బాలసుబ్రహ్మణ్యం, ప్రస్తుత ఎమ్మెల్సీ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ నాయకుడు లక్ష్మణరావు వచ్చి అనేక అంశాల గురించి వాళ్ళు సందేశం ఇస్తారు. అదేవిధంగానే జన విజ్ఞాన వేదిక గౌరవ అధ్యక్షులు ప్రొఫెసర్ రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడతారు. మానవ హక్కుల వేదిక నాయకులు, అనంతపురంలో హక్కుల రక్షణ కోసం పెద్ద కృషి చేస్తున్న మాజీ ప్రిన్సిపల్ చంద్రశేఖర్ గారు కూడా ఈ సభలో సందేశం ఇస్తారు. కాబట్టి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు, తప్పకుండా మీరు ఈ ప్రారంభ సమావేశానికి రండి, జన విజ్ఞాన వేదికకు సంఘీభావం తెలియజేయండి. ఈ సభల్లో అనేక అంశాలు ప్రస్తావనకు వస్తాయి. రాబోయే సంవత్సరం రోజులు జన విజ్ఞాన వేదిక ఎటువంటి కృషి చేయాలి అనేది ఈ సభల్లో మాట్లాడటం అనేది జరుగుతుంది. అదేవిధంగానే సైన్స్ విద్యా బోధన విద్యా సంస్థల్లో ఏ విధంగా ఉంది, అసలు విద్యలో ఉన్న సంక్షోభానికి కారణాలు ఏమిటి, ఆరోగ్య రంగం ఏ విధంగా ఉంది, పర్యావరణం ఎలా ఉంది, ఇట్లా అన్ని అంశాల గురించి ఈ రెండు రోజులు మహాసభ చర్చిస్తుంది. జన విజ్ఞాన వేదిక పట్ల, సైన్స్ పట్ల ఆసక్తి ఉన్న అందరినీ కూడా ఈ సభల్లో, ప్రారంభ సభలో ముఖ్యంగా పాల్గొనటానికి రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తున్నాము. రండి, వచ్చి సంఘీభావం తెలియజేయండి.